ఒకరోజు నాతో మీ ప్రయాణం. ఉదయాన్నే అమ్మ ఏం చేస్తారని అడిగారు కదా, అలా ఇంట్లో మొక్కల చుట్టూ తిరుగుతాను అన్నమాట పూజ అయిపోయిన తర్వాత. చూసారా, ఈ పూలన్నీ మీకోసం తీస్తూనే ఉంటాను, మళ్ళీ మళ్ళీ పూస్తూనే ఉంటున్నాయి. ఇది యాక్చువల్గా తీసిన వీడియో. ఇంకా అసలు ఈ మొక్కలు ఇవి పైనుంచి చూస్తూ ఉంటే చూడాలనిపించింది ఇవాళ, అందుకని కిందకు వచ్చాను అనమాట. చూసారా ఎంత అందంగా ఉన్నాయి ఈ బంచెస్. అసలండి నేల మీద అయితే మనకి గుత్తులు గుత్తులు పూసేస్తాయి. ఈశ్వరుడికి ఇష్టమైన ఈ పువ్వులు చూడటానికి మాత్రం కళ్ళు సరిపోలేనంత గుత్తులు అందం వచ్చేస్తూ ఉంటుందండి. సో ఇది వరకు పని వాళ్ళు పెట్టేసేవారు ముగ్గులు, ఇప్పుడు వాళ్ళు మరీ లేట్గా వచ్చేస్తుంది. మా దేవమ్మ అయితే తగ్గారు నాకు మనుషుల నెంబరు, అందుకని ఇవన్నీ అండి కామన్గా ఎండ తగిలితే పెరిగే మొక్కలు. జస్ట్ చిన్న అపార్ట్మెంట్స్ చిన్న ప్లేస్లో పోర్టుకోలు అలా ఉన్నా కూడా పెంచేసుకోవచ్చండి. చిన్న కుండీ అది అసలు, ఆ కుండీలో ఆ మొక్క. సరే ఎంత అందంగా ఉందో. ఇది మన తులసమ్మ, ఇక్కడ మన సూర్యనారాయణ స్వామి. ఏం చేస్తుంది radhamma, ఏం చెప్పొస్తుందని తొంగి తొంగి చూస్తున్నారు బిల్డింగ్ పక్కన నుంచి. చూసారా radhamma ముగ్గులు. ఇది వరకు చాలా ఓపికగా ఎప్పుడైనా ఒకసారి కదా ఎక్కువ పెట్టుకునేదాన్ని, ఇప్పుడు అంత ఓపిక ఉండటం లేదు. ఈ మొక్కలు అప్పుడప్పుడు మారుతూ ఉంటాయి. ఇప్పుడే కడిగారు మన వాళ్ళు. సో మన ఇంటికి ఎవరైనా వచ్చిన వెంటనే కాలు కడుక్కోకుండా ఇంట్లోకి రావడానికి ఉండదన్నమాట. ఇది ఓవరాల్ వ్యూ, నేను చాలాసార్లు చూపించాను, అయినా కూడా మళ్ళీ చూపిస్తున్నాను. మన గణపతి ఈ నీళ్ళు ఇలా గుమ్మంలో పెట్టాను. యాక్చువల్గా ఇది ఇంట్లోనే ఉండేవి, ఇంట్లో కొంచెం ప్లేసు సరిపోవట్లేదని అలా పెట్టాను. వీటిలో యంత్రాలు ఉంటాయి చూసారా, మత్స్య యంత్రం అండి అది. చిన్నది ఉన్నప్పుడు ఒకటి పాడైపోతుందేమో అని డౌట్ వచ్చి రెండోది చేయించాను. మన కృష్ణుడు ఇంకా ముగ్గులు పెట్టడం అవ్వలేదు. సో ఈ రోజుకి మనీ ప్లాంట్ ఎందుకో బాగా దెబ్బేసింది. బాబాగారి దగ్గరికి ఇంకా వెళ్ళలేదు, పూజ అవ్వలేదు. మనీ ప్లాంట్ పై వరకు వెళ్ళింది కదా, పెయింట్లు వేసినప్పుడు వాళ్ళు కిందకి లాగి పడేశారు. మళ్ళీ దాని ప్రయాణం మొదలుపెట్టింది అనమాట ఆగిపోకుండా. నేను చెప్పాను కదండి కుండీలోనే పెరుగుతుంది అరటి చెట్టు అని. ఇది వరకు ఆ చివరి ఉండేది. ఇది వాళ్ళు నేను కొనేటప్పుడు ఫైవ్ ఇయర్స్ అయ్యింది, పైనే అవుతుంది ఏమో మరి, కరోనా ముందే కొన్నానండి.
ఆకులు కావాలంటే ఇదిగో ఇదన్నమాట సంగతి, కోసుకుని పట్టుకెళ్ళిపోతా. పక్కన పిలకలు కూడా వస్తూ ఉంటాయి. ఇవి ఎమర్జెన్సీలో ఆకు కింద ఉపయోగపడింది లేండి నాలుగైదు సార్లు. కుండీ నిండా ఎప్పుడూ ఉండేవి, డాక్టర్ గారు తీసి ఒకటే పెరగనిస్తున్నారు. గెల వేయలేదు మన దగ్గరికి వచ్చాక. సరే ట్రైల్ వేస్తున్నట్టున్నారు సార్.
ఈరోజైతే అండి సూర్యుడిని చూడటానికి నాకు ఆ సూర్యోదయం నేను అనుకోకుండా మా వాళ్ళతో కలిపి పైకి వెళ్ళేసరికి వాళ్ళు తీసిన వీడియో క్లిప్స్ కూడా సరదాగా యాడ్ చేస్తున్నాను. మన ఇంట్లో పూసిన పూలు కూడా చూస్తారన్న ఉద్దేశంతో. నిజానికి నేను ఈ flowers క్రీపర్స్ అన్నీ మన ఇంట్లో ఈ టైంలో పూస్తున్నవన్నీ ఎప్పటికప్పుడు టూ మంత్స్కి ఒకసారి తీస్తున్నా కూడా అవన్నీ నాకు టైం సరిపోక మీ ముందుకు తీసుకురాలేకపోతున్నాను. ఏమైనప్పటికీ ఈరోజు నా దగ్గర ఉన్న క్లిప్స్ అన్నీ మీకు యాడ్ చేసి సరదాగా మొక్కలు ఇష్టపడే వాళ్ళు, పూలు చూసి ఆనందపడే వాళ్ళు నాతో గడుపుతూ ఈరోజు ఒక గంట పాటు మీకు చూపించాలని ఈ చిన్న ప్రయత్నం radhamma.
మామిడి చెట్లు పైన తీసుకొచ్చి పెట్టేశామండి. ఎండ వీటికి బాగా తగిలితేనే పూస్తాయి, కాయలు పూతొస్తుంది అన్న ఉద్దేశంతో ఈ చెట్టు ఇవి అసలు పోతాయా ఉంటాయా అనుకున్న పరిస్థితుల్లోనే చూసారా ఇంత అందంగా కాసింది. ఒకే ఒక్క కాయ కాసింది. ఈ చెట్టు మాత్రం ఎప్పుడు పూత వచ్చి గుత్తులు గుత్తులు వస్తుంది చూసారా. ఈ చెట్టు మాత్రం బాగానే వస్తుందండి. ఇది ఎప్పుడు తక్కువ, ఇది మాత్రం అప్పుడప్పుడు ఒక్కొక్క కాయ కిందే కాస్తుంది. ఇదే కుండీ సైజు. ఇది ట్వంటీ టూ ఇంచెస్ ఉంటుందండి కుండీ, పెద్ద సైజే. సో మన ఇంటి చుట్టూ అయితే ఇలా కట్టేస్తున్నారు. ఇల్లు బాగా పెరిగిపోయినాయి. ఇంత పెద్ద కాయ కాసింది కదా, కోసేద్దామా? వద్దులే, ఇంకా దీన్నే ముగ్గనిద్దాం.
మామిడికాయలు త్రూ అవుట్ the year కాస్తుందని చెప్పాను కదండి, ఈ చెట్టు అది. ఈ చెట్టు ఒకసారి పడిపోయింది గాలికి. అంటే అప్పటికి ఇంత లావు లేదులేండి, మనం ఈ ఇంట్లోకి వచ్చి చాలా రోజులు అయిపోయింది కదా, సంవత్సరాలు అయిపోయింది. అందులో సగం కూడా ఉండేది కాదు, మొత్తం పడిపోయింది. పడిపోయిన దాన్ని లేపి మా మదరు దానికి సపోర్ట్ పెట్టి నిలబెట్టేశారు. మళ్ళీ వారంలో అది వేరుతో సహా లేచిపోయింది కాస్త. ఇదిగో ఈ రోజుకైతే ఇలా వచ్చేసింది అనమాట. కారు ఇంటి ముందు ఉంటుంటే
అడ్డుగా ఉన్నట్టు అనిపించి ఇక్కడ షెడ్ కింద వేయించేసుకుని పెట్టేసేసారు డాక్టర్ గారు. ఇక్కడ ఏదో దోసపాదు వచ్చింది. పంచబిల్వం కుండీలో ఉండేది కదండి, దాన్ని తీసేసి నేల మీద పెట్టించేసారు డాక్టర్ గారు పంచబిల్వం. ఇంకొకటి మన ఇంట్లో అండి కొత్తగా దోసకాయ చెట్టు అనుకుని దా నేను ఏవేవో విత్తనాలు తెప్పించేసి వేయించాను. దోసకాయ పాదనుకున్నాను నేను ఇంతకాలం ఇది, కానీ ఇగో ఇంత కాయలు వచ్చేసరికండి చిన్ని చిన్న కాయల కలర్ వచ్చేస్తున్నాయి. ఇవి ఏం కాయలు, చెట్టు అంతా దోసకాయలాగే ఉంది, పిందె ఇవన్నీ దోసకాయలాగే ఉన్నాయి. మరి ఇది పిచ్చికాయలో. ఇప్పుడు రకరకాల కూరగాయలు వస్తున్నాయి కదా, చూసారా ఇలా వస్తుంది. ఇంత చిన్న కాయలు కలర్ మారిపోయి దోసకాయ కలర్ ఇగో ఈ ఎల్లోకి వచ్చేస్తుందండి. ఈ కాయలు ఏంటో తెలియలేదు. ఇంత కష్టపడి దీనికి ఇదిగో ఈ పందిరి కూడా అరేంజ్ చేయించాను నేను దగ్గరుండి. పిచ్చికాయలో మరేమో అల్లేసింది ఇదంతా. ఇలా కిందకి అల్లకూడదని నేను అలా వేయిస్తే ఆ కాయలేమో ఇలా కాస్తున్నాయి. బలం లేక ఇలా కాస్తుందో తెలీదు, లేదంటే పిచ్చికాయలో తెలియదు అన్నమాట. ఎవరికైనా తెలిస్తే కమెంట్ పెట్టేసేయండి. ఇంకా బంతి మొక్కలు వేసాం కానీ పెరగలేదు. డాక్టర్ గారు చ చెరువు తీసేద్దాం అన్న తర్వాత మన pond ఇలా వచ్చిందన్నమాట. అటు కలువ పూలు పూసేస్తున్నాయి, తామర పూలు పూసేస్తున్నాయి. మన వాళ్ళు తామర పూలు కోసి కూడా ఇవ్వట్లేదు. ఒక్కొక్కసారి నేను అడిగితే ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. గులాబీలు ఇవన్నీ కొత్త మొక్కలేలండి. నర్సరీకి వెళ్ళినప్పుడు టూ టూ మంత్స్ బ్యాక్ తెచ్చిందే కానీ బాగానే పూస్తుంది. ఇదంతా చెరువు ఉండేది కదా మనకు బాగా పందిర్లాగా, చేపల చెరువు కోసం నెట్లు వేసాం కదా, అవన్నీ తీసేసాక మీకు చూపించలేదు కదా. మొత్తం నెట్ అంతా తీసేసారండి డాక్టర్ గారు, తీయించేశారు. ఆవుల సాల కోసం మనం ఇదంతా అరేంజ్ చేసి ఈ ప్లేస్ని తెగ వాడేస్తాను, ఆవులను తిరగనివ్వను, నేనే ఆక్యుపై చేస్తాను అనమాట. పాలకూర, బెండ మొక్కలు, దొండపాదులు, దోస బొప్పాస్కాయ, వీటికి వేర్లన్నీ కిందకి వెళ్ళిపోయి కదిపితే కుండీలు తీసినప్పుడు చచ్చిపోయినాయండి. ఎల్లో కలర్ది అసలు దొరకవు. ఇది సెవెన్ కలర్స్ వస్తుంది కదా బోగన్విల్లా. ప్లస్ ఇంక ఇప్పుడున్న పువ్వులు ఏమున్నాయి, బొగడు పూలు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అంటారండి, వాళ్ళు బాగానే పెంచుతారు.
ఇక్కడ ఉన్న పూల మొక్కలు, మందారాలు, తెల్ల మందారాలు, పింక్ మందారాలు. ఇప్పుడు గార్డెన్ ఈ మధ్యకాలంలో తీయలేదు కదా, ఎప్పుడూ చేంజెస్ వస్తూనే ఉంటాయి. ఏదో ఒకటి అక్కడ తీసి ఇక్కడ పెడతాను, ఇక్కడ తీసి అక్కడ పెడతాను, ఆ గేట్ తీసి ఇక్కడ పెట్టిస్తాను. ఇవి చాలా అందంగా ఉన్నాయి కదా. మొక్కలకి వీడియోలు తీయటం రాని radhamma. చీచమ్మా చీచమ్మా తిరగవా? వాడు అలిగాడండి. రోజు వచ్చేయాలంటే వాడి దగ్గరికి నేను నేను రావట్లేదని నేను వస్తే పట్టించుకోవడం మానేసింది. అందరూ అలుగుతున్నారు నా మీద. చూసారా బెండకాయలు ఎలా వదిలేసారో చెట్టుకి, అలా ముగ్గిపోతాయన్నమాట. పెద్ద పెద్ద అయిపోయి ముదిరిపోయి ఆ తర్వాత అవి చెట్టుకి ఉంచకూడదండి. ఏదో ఒకటో రెండో విత్తనాలు ఉంచుకోవాలి, కానీ అంతంత కాయలు ఉంచేస్తే వాడు బలమంతా కాయలు తీసేసుకుని సరిగ్గా కాయలు కాయ తర్వాత నుంచి. ఇది ఈరోజు ఈ సపోట సపోటా కాయలండి, ఇప్పుడే మొదలైనవి. కానీ ఎప్పుడు ఇప్పటి వరకు ఎప్పుడు తినలేదు నేను, ఒకసారి తిన్నట్టున్నాను. ఉండు కాయలు ఎవరైనా పట్టుకెళ్ళిపోతారో ఏమో తెలియదు. మా వాళ్ళు అక్కడ ఇక్కడ ఇంటి దగ్గర గార్డెన్లోనే కూడా తిరగటం వల్ల చూసుకోలేకపోతున్నారు. మారేడు చెట్లు, బిల్వదళాలండి, నాకు ఎన్నున్నా సరిపోవు కదా. నేను ఎవరి దగ్గరికి వెళ్ళి అడగను, మనవే కా బిల్వదళాలు. వెనక చెట్టుని వెనక సైడ్ వాళ్ళు ఎవరో తీయించేశారు పంచ బిల్వాలు, అందుకని మళ్ళీ ముందు పెట్టారు డాక్టర్ గారు పంచ. ఇది మన కదమ్మ. ఈరోజు సరదాగా నాతో ఒకరోజు మీకు కూడా నేను ఏం చేస్తున్నానో చూపించాలి. రోజు ఇలా గార్డెన్లోకి రానండి, అప్పుడప్పుడు వస్తూ ఉంటాను అంతే. ఎక్కువసేపు అమ్మతోనే, అమ్మ దగ్గరే కూర్చుంటాను. ఎప్పుడైనా కలుపులు తామర పూలు చూడాలనిపిస్తే కాసేపు వచ్చి కూర్చుంటాను. ఇలా తీసిన అనుకోకుండా వచ్చాను కదా అని తీస్తున్న వీడియో మాత్రమే అండి ఇది.